ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. దేవి శరన్నవరాత్రులు చేయాలనుకుంటున్నారా? దుర్గమ్మ వారిని దసరా నవరాత్రుల 9 రోజులు కూడా పూజించాలి అనుకుంటున్నారా? అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందాలి అనుకుంటున్నారా? అయితే ముఖ్యంగా 15 జాగ్రత్తలు తీసుకోవాలి, 15 నియమాలు పాటించాలి. అయితే ఏంటా 15 అనేది మీకు అనిపించవచ్చు, మీకు ఆలోచన రావచ్చు, ఏంటా 15 జాగ్రత్తలు అని. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. అయితే మొదటి నుంచి 1 నుంచి 15 వరకు కూడా మీకు నేను చెప్పుకుంటూ వెళ్తాను. మీరైతే మాత్రం ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి, వీడియోని ముందుగానే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్గా అనిపిస్తుంది. అయితే మొదటిది ఏంటి అంటే మాంసాహారం, ఉల్లి వెల్లుల్లి తీసుకోకూడదనమాట. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. వీలైనంత వరకు బయట ఫుడ్ని అస్సలు తీసుకోకూడదు. మొదటి జాగ్రత్త మరియు నియమం. రెండవది, చెడు వ్యసనాలు, జూదం, మద్యం ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈ 10 రోజులు అంటే పాడ్యమి నుండి విజయదశమి వరకు చాలా దూరంగా ఉండాలి. చాలా వరకు ఇంకొక మాట నేనేం చెప్తాను అంటే ఈ 10 రోజులే కాదండి, ఆ తర్వాత కూడా దూరంగా ఉండడం చాలా చాలా మంచిది. మూడవది, బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. నాలుగవది, ఈ 9 రోజులలో కూడా గొడవలు, తగాదాలు అస్సలు పడకూడదు. తప్పుడు మాటలు, పరనిందలు అసలు చెయ్యకూడదు. అనవసరమైన విషయాలకు చాలా దూరంగా ఉండాలి. ఐదవది, ముఖ్యంగా ఈ 9 రోజులలో నలుపు వస్త్రాలు అనేది మీ ఒంటి మీద ఉండకూడదు. అంటే నల్లని దుస్తులు అస్సలు ధరించకూడదు. ఈ నవరాత్రులలో చిరిగినవి వేసుకొనకూడదు. ఒకవేళ కొత్త వస్త్రాలు ఉంటే అవి వేసుకోండి. లేదు మా దగ్గర కొత్తవి లేవు అనుకుంటే ఉతికిన వస్త్రాలు ధరించి పూజలు ఆచరించవచ్చు. ముఖ్యంగా పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగుల దుస్తులు వేయడం చాలా చాలా మంచిది. అయితే ఆరవది, పూజ చేసే సమయంలో నేల మీద అస్సలు కూర్చోకూడదు. నేల మీద కూర్చొని చేసే పూజ వ్యర్థం. ఆసనం వేసుకొని కూర్చొని పూజ చేయాలి. ఏడవది, స్త్రీలు నవరాత్రులు చేసుకునేటప్పుడు మంగళకరమైనటువంటి వస్తువులు ధరించి చేసుకోవాలి. మంగళకరమైన వస్తువులు అంటే ఏమిటి? గాజులు, పట్టీలు, మెట్టెలు, కాటుక, బొట్టు, కాళ్లకు అలాగే ముఖానికి పసుపు రాసుకోవడం, పువ్వులు పెట్టుకోవడం, పాపిట్లో బొట్టు పెట్టుకోవడం, ఇటువంటి మంగళకరమైనటువంటి వస్తువులను ధరించి చేయాలి. ఎనిమిదవది, నవరాత్రుల 9 రోజులు కూడా జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్ళు తీయకూడదు. మన ఇంట్లో మగపిల్లలైనా కూడా లేదా భర్త యజమాని అయినా కూడా తీయకూడదు. తొమ్మిదవది, విజయదశమి రోజున పూజ చేసుకొని ఉద్వాసన చెప్పే వరకు కూడా మనం నేల మీదనే పడుకోవాలి, చాప వేసుకోవచ్చు. 10వది, ఇల్లు శుచి శుభ్రతగా ఉంచుకోవడం చాలా చాలా మంచిది. నవరాత్రులకు ముందే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. బూజలు అవి దులుపుకొని సామాన్లు అవి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ 9 రోజులు కూడా నాన్ వెజ్ అనేది ఇంట్లో లేకుండా చూసుకోవడం చాలా చాలా మంచిది. 11వది, ఉదయం పూజ చేసిన తరువాత సాయంత్రం కూడా పూజ చేయాలి. అప్పుడు కూడా తప్పనిసరిగా దంతధావనం చేసుకోవాలి. దంతధావనం అనగా బ్రష్ చేసుకోవాలి. తలస్నానం చేసుకొని పూజ చేయాలి. 12వది, ఉదయం పూజ సూర్యోదయం కాక మునిపే చేసుకోవడం చాలా చాలా ఉత్తమమైన మార్గం. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోవడం. ఒకవేళ ఆ టైంలో మాకు కుదరదు అనుకునేటప్పుడు ఈ వీడియోకి ముందు వీడియో నేను ఏ సమయంలో పూజ చేసుకోవాలి అనేది శుభ సమయాలతో సహా దుర్గమ్మవారి శరన్నవరాత్రులకు సంబంధించి వీడియో పెట్టాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ శుభ సమయాలు చూసుకొని ఆ టైంలో పూజని చేసుకొనవచ్చు. 13, దసరా శరన్నవరాత్రులు మొదటి రోజు నుండి విజయదశమి రోజు వరకు కూడా అమ్మవారి నామస్మరణతో వీలైనన్ని సార్లు మనం గడపవలసి ఉంటుంది. అయితే ఏమేమి చదువుకోవాలి అంటే దుర్గాదేవి అష్టోత్తరం, 32 నామాలు, అమ్మవారి స్వయంగా ఇచ్చినటువంటి ద్వాత్రింశ నామాలు, దుర్గాదేవి కవచం, ఏ రోజు దుర్గమ్మవారు ఏ అలంకరణలో ఉంటారో ఆ అమ్మవారి యొక్క అష్టకం, అష్టోత్తరం నామాలు పఠిస్తూ అమ్మవారికి దగ్గరగా ఈ 9 రోజులు గడపడం ఉత్తమమైన మార్గం. అయితే ద్వాత్రింశ నామావళి అనేది నేను మీకు అర్థంతో సహా చెప్తూ నేను వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ మీకు ప్రతి అలంకరణకి సంబంధించినటువంటి అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు అంటే 108 నామాలను నేను వీడియో రూపంలో చేసి మీకు నేను అందిస్తాను. అవి కూడా మీరు ఒక్కసారి చూడడానికి ప్రయత్నం చేయండి. 14వది, ఈ 9 రోజులు కూడా ఇంట్లో భార్యాభర్తలు చాలా సఖ్యతగా ఉండాలి, గొడవ పడకూడదు, ఒకరినొకరు పరనింద చేసుకోకూడదు, పిల్లలను కొట్టడము, పిల్లలను ఏడిపించడము, ముఖ్యంగా ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఆ ఆడపిల్ల కంట నీరు రాకుండా చూసుకోవాలి. ఇలా ఉండడం వలన అమ్మవారు దిష్ట వేసుకొని కూర్చుంటారు. చాలా ప్రశాంతంగా, చాలా మంచిగా, శాంతంగా వ్యవహరించాలి ఈ 9 రోజులు కూడా. 15వది ఆఖరిది, నవరాత్రులలో మొదటి రోజు పాడ్యమి నుంచి ఆఖరి రోజు విజయదశమి వరకు కూడా దుర్గా అమ్మవారికి shodasopachara pooja ప్రతిరోజు చేయాలి. ఒకవేళ మాకు షోడశోపచారాలు అంటే ఆ 16 ఉపచారాలు మాకు చెయ్యడం రాదు అని అనుకుంటే panchopachara pooja చేసినా కూడా మంచి ఫలితం లభిస్తుంది. చూశారు కదా, ముఖ్యంగా మనకి దసరా శరన్నవరాత్రులు చెయ్యాలి అనుకునేవారు, కొత్తగా చెయ్యడం ప్రారంభించే వారికి ఉపయోగపడే 15 జాగ్రత్తలు, niyamalu. వీటిని తెలుసుకుంటే చాలా మనం నిశ్చింతగా పూజా ప్రాసెస్ అంతా కూడా పూర్తి చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకి వస్తాను. నేను మీ యమున. మీ అందరికీ వీడియో నచ్చినట్లు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.